జర్నలిస్ట్లో మన స్థాయి బ్రోకర్ అనేవాడు ఏ స్థాయిలో కంటే అసలు ఇంకీడు ఈ రకమైనటువంటి స్థాయిలో జర్నలిజం ఇంకెవరు చేయడా బ్రోకరిజానికి పరాకాష్ఠగా తీసుకెళ్ళిపోయాడయ్యా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైసీపీ ఆఫీస్ నుంచి పేమెంట్ పెడితే చాలరా నాయనా ఏమైనా చేయడానికి ఏమైనా మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం గ్రౌండ్ లెవెల్ రియాలిటీని పక్కన పెట్టేసి ఓకే ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ నాయకుడికి ఆ పార్టీకి పంపు కొట్టి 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 దాన్ని పైకి లేపాలి ఎందుకంటే అట్రప్లాపై డిజార్డెడ్ అయినటువంటి మూవీ చండాలంగా అసలు కనీసం ప్రజలు కూడా చీకొట్టినటువంటి పార్టీని ఇప్పుడు పైకి తీసుకురావాలి దానికోసం మనోడు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు ఏదైతే మొన్న అన్నా శివకుమార్ గారి మ్యారేజ్ అవ్వడం జరిగింది వాళ్ళ ఇంట్లో దానికి జరిగేటువంటి జనసంద్రం గురించి మన పేటిఎం సాయిగా మాట్లాడుతున్నాడు ఒకసారి వీడియోలోకి వెళ్లే ముందు మీరందరూ అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని సో ఇదిగో చూడండి జగన్ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మర్చిపోతున్నారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం మర్చిపోవచ్చు రోజు రోజుకి జగన్ నామస్మరణ పెరిగిపోతాం అందువల్లనే అనుకుంటా జగన్ ఆశించకుండానే జనం వచ్చేస్తున్నారు ఇవాళ తాజాగా తినాలకి అక్కడ గెలిచింది ఇద్దరు ఓ పక్కన ఆదేళ్ల మన జనసేన ఎమ్మెల్యే మంత్రి రెండో పక్కన ఆలపాటి రాజ్యం ఉన్ననే ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్నడూ గెలవనంత భారీ మెజారిటీతో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో గెలిచారు అంత ఘన విజయం ఆ ఇద్దరిది సాధ్యం కానీ అక్కడే మాజీ వైసీపీ ఎమ్మెల్యే శివకుమార్ ఇంటి దగ్గర విపరీతమైనటువంటి విపరీతమైన ఆ జనాదరణ విపరీతంగా ఎక్కడెక్కడి నుంచినో వచ్చేసినటువంటి కార్యకర్తలు వాళ్ళంతా కూడా సరే పోగేశారు ఇది కామన్ గా చెప్తారు కానీ అక్కడ పోగేసేది కాదు సహజంగా ఎగనొస్తున్నాడు అంటే జనం ఎగబడటం పెరుగుతోంది ఇప్పుడు అదే ప్రజలు ఏ పథకాలు రాక తిడుతుంటే ఆ తిట్లను చూశాక ఓహ మనోడే కరెక్ట్ అని మారి ఇప్పుడు వస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతోంది అందుకని ఖర్చు లేని జనాదరణ అన్నటువంటిది బాగా కనబడికొస్తుంది ఖర్చు లేనిటువంటి జనాద అండర్లైన్ చేయండి దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం సరే ఇప్పుడు మామూలుగా ఒక రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక పార్టీ అధ్యక్షుడు వస్తున్నాడంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కార్యకర్తలు ఎందుకంటే పెళ్ళంటే ఆయన కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేయాలనుకుంటాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనుకున్నటువంటి వాళ్ళతో ఎట్లాగట్లా పెద్ద ఎత్తున ఎందుకంటే ఇప్పుడు అంతగా పెళ్లి సీజన్ లేదు కాబట్టి ఒక పెళ్ళే కాబట్టి సరే అరే మాజీ ఎమ్మెల్యే గారు పోయిద్దాం రా అని చెప్పేసి పెళ్ళి అంటే జనం రావటం అనేది సహజంగా జరిగేటువంటిది ఒకటి జన ఆదరణకి క్రౌడ్ క్రియేట్ చేయడం జరిగేది ఒకటి రెండవది వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కార్యకర్తలు రాజ్యవాళ్ళు రెండు మూడు ఎట్లాగో భోజనాలు పెడుతున్నారు మీరు బిర్యానీ ప్యాకెట్లు సప్లై చేస్తారు వస్తారు ఇస్తారు తీసుకుందాం ఐదు వందల రూపాయలు డబ్బులు వెయ్యి రూపాయలు ఇస్తారంటే వచ్చే బ్యాచ్ ఒకటి వీళ్ళు కాకుండా వైఎస్ఆర్సిపి పార్టీకి ఈ మధ్య నేను చెప్పాను రెండు జిల్లాలకి ఇద్దరు ఇప్పుడు ఇప్పుడు చెప్పాలి అంటే కృష్ణా గుంటూరుకి కృష్ణా జిల్లాకు వచ్చరికి దేవినేని అవినాష్ కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాకు వచ్చరికి లేల అప్పిరెడ్డి వీరిద్దరి దగ్గర కొంతమంది చెంచాగాళ్ళు ఉంటారు ఈ చెంచాగాళ్ళు ఏం జగన్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఆ నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గం నుంచి జనాన్ని అక్కడ తరలించే బాధ్యత వాళ్ళు భుజాల మీద వేసుకున్నారు ఈ కో ఎవరైతే ఈ పెద్ద ఎత్తున క్రౌడ్ క్రియేట్ చేయడం అనే బాధ్యత వీళ్ళ వైపు పెట్టుకున్నారు వీళ్ళు వీళ్ళదే ఒకటి మూడవది వచ్చేసరికి సాధారణంగా జగన్ వస్తున్నాడంటే కామన్ ప్రజలు కూడా మన విజయ మన తెనాలికి వస్తున్నాడు రా జగన్ చూద్దాం రా అని చెప్పి వచ్చేవాళ్ళు అది ఓటమి గెలుపోవటంలో పక్కన పెట్టండి అవి అవి ఓట్లు పోలవుతాయో పక్కన పెట్టేస్తే చూద్దామని వచ్చేవాడు నూటల్గా ఉండేటువంటి వాడు వస్తాడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాడు వస్తాడు తెలుగుదేశం పార్టీ వాడు కూడా వస్తాడు జనసేన పార్టీ కూడా వస్తాడు జగన్ చూద్దాం ఏంటో ఏ వచ్చాడు చూద్దామని చెప్పి సో ఇది ఇది ఒకటి తర్వాత ఇంకా కొంతమంది జగన్ చేసే కామెడీ చూద్దామని వస్తుంటారు కొంతమంది కమిడియన్స్ కదా కమిడియన్ వచ్చినప్పుడు కూడా వస్తుంటారు సినిమా హీరోలు వచ్చినప్పుడు కూడా వస్తుంటారు కాబట్టి అలాగే జగన్ గారు కూడా వస్తున్నారంటే వస్తారు జనాలు సో ఇప్పుడు ఈ పోల్ మేనేజ్మెంట్ అంతా ఇంతమంది జనంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మేనేజ్మెంట్ టీం ఒకటి ఉంటుంది ఈ టీమ్ అంటే స్టంట్ లైట్ అంటే మొన్న మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి మొన్న విజయవాడ వల్లభజని వంశీని కలవటానికి వెళ్ళినప్పుడు పాప మామయో నువ్వు రామా అంటే ఆ రకమైనటువంటిది మొన్న ఎక్కడో కడపలో ఒకడు చెప్పులు లేకుండా చిన్న పిల్లాడు పాప మామయ్య కోసం అలాంటి ఇలాంటి స్టెంట్ వేసే టీం ఒక టీం ఉంటుంది దాన్ని ఏమంటారు అంటే మేనేజ్మెంట్ టీం అంటారు వాళ్ళందరూ ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డికి ని పైకి తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం చేసే టీం సో ఇవన్నీ కూడా ఏంటి ఇప్పటి నుంచే జగన్ ఏం చేస్తున్నాడు ప్రజలలో జగన్ నా క్రేజ్ తగ్గలేదు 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 అని నిరూపించే ప్రయత్నం చేస్తాడు సాధారణంగా ఏంటని అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు రిస్ట్రిక్షన్స్ తక్కువ ఉంటాయి ఎవరు వచ్చినా కూడా కలుస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు అని ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనసంద్రం అనేది ఎక్కువగా వస్తారు ఆ క్రౌడ్ అనేది పోల్ మేనేజ్మెంట్ని రేపు ఎన్నికల నాటికి ఉపయోగపడుతుందా లేదా అని అంటే అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ పనితీరుని బట్టి అది ఆధారపడి ఉంటుంది సో ఈరోజు జనాలు వచ్చారు కదా మొత్తం జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అయిపోయింది ఇదే జనాలు ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా వస్తున్నారని చెప్తున్నటువంటి వాళ్ళకి చిన్న ఉదాహరణ నేను చెప్పేది ఏంటంటే ఇది కేవలం వాళ్ళు ప్రజలకి ఒక మేనేజ్మెంట్ చేస్తున్నారు ప్రజల మైండ్ సెట్ని పోల్ మేనేజ్మెంట్ చేస్తున్నారు ఓకే జగన్ క్రేజ్ తగ్గలేదు ఓడిపోయినా జగన్ క్రేజ్ పెరిగిపోయింది ఎక్కడికి వెళ్ళినా జనాలు తండోపతండోలుగా వస్తున్నారు అనేటువంటి మేనేజ్ చేయటం కోసం అని చెప్పేసి ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దగ్గర నుంచి ఒక మేనేజ్మెంట్ అనేదాన్ని నడుపుతున్నారు ఈ విధంగా ఎక్కడికి వెళ్ళినా జనాన్ని క్రౌడ్ చేయటం అసలు ఇది ఎందుకు ధర్నా చేస్తున్నారు దానికి సంబంధం లేనటువంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయటం ఉదాహరణ చెప్పాలి మొన్న ఏదైతే మిర్చి రైతులు గిట్టుబాటు ధర్నా కోసం ధర్నా చేశారు అక్కడ రైతులు ఎవరు లేరు మొత్తం వీళ్ళే ప్యాంట్లు కద్దర్ షర్ట్లు టీ షర్ట్లు టోపీలు చెప్పులు వాచ్లు పెట్టుకున్నారు అంటే రైతులు ఉండాలి రైతులతో పాటు కలిసి వీళ్ళు ఉండాలి కానీ రైతులు ఎవరు లేరు ఒకటి రెండవది విద్యార్థుల ఫోర్ పీజు అందులో కూడా అంతే నిరుద్యోగులు అంటే ఎట్లాగే వీళ్ళు కూడా వస్తారు కాబట్టి నిరుద్యోగులు అంటే ఈ విధమైనటువంటి పోల్ మేనేజ్మెంట్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి హైప్ తగ్గలేదు అని చెప్పేటువంటి ప్రయత్నం చేయడం కోసం అని చెప్పి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు